మొంథా తుఫాను ఏపీని అతలాకుతలం చేసింది. పలు జిల్లాలు నీట మునిగాయి. పంటలు నీట మునగటంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. మొంథా తుఫాను శాంతించినా దాని ప్రభావం ఇంకా కొనసాగుతోంది. ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వర్షాలపై వాతావరణ శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య దిశగా గాలులు వీస్తున్నాయి. మరోవైపు ఆదివారం ఉపరితల చక్రవాత ఆవర్తనం ఒకటి విదర్భ దాని సమీపంలోని మరాఠ్వాడా ప్రాంతంలో సగటు సముద్రమట్టం నుండి జీరో పాయింట్ నైన్ కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడింది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వచ్చే మూడు రోజులు మోస్తరు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అమరావతి వాతావరణ కేంద్రం ప్రకారం ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాంలో సోమ, మంగళ, బుధవారాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోనూ ఈ మూడు రోజులు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేశారు. కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే ఛాన్స్ ఉందని తెలిపారు. అటు రాయలసీమలోనూ సోమ, మంగళ, బుధవారాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం ఇటు తెలంగాణలోనూ రాగల మూడు రోజుల వరకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఉపరితల చక్రవాత ఆవర్తనం ప్రభావంతో సోమవారం నుంచి బుధవారం వరకు రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడా కురిసే అవకాశం ఉంది. మంగళవారం రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు.